అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తాజా పరిస్థితుల్ని అనుసరించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలైనటువంటి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పిసిసి పగ్గాలు చేపట్టిన దగ్గర నుంచి ఆవిడ మీద ఈ వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా ప్రతిరోజు కూడా విషం చిమ్మడం వేగాన్ని పెంచింది. విషం చిమ్ముతూ ఆవిడ పైన దుష్ప్రచారాలు చేయడానికి చాలా తీవ్ర స్థాయిలో కృషి చేస్తుంది. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఏ మేర ప్రభావం చూపబోతుంది అనేది. ఈ పరిస్థితులను అన్నింటినీ కూడా అవగాహన చేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి అంచులకు చేరుకున్నాననే, అంటే పైకి మేకపోతే గాంభీర్యం చూపిస్తున్నా సరే ఓటమి అంచులకు చేరుకున్నాననేది స్పష్టంగా అర్థమైపోయిన విషయం. అయితే ప్రస్తుతం ఉన్న ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ విజయమ్మతో మాట్లాడారు, తన తరపున ప్రచారం చేయాలని, ఒకవేళ తను ఓడిపోతే ఖచ్చితంగా అతని మీద ఉన్నటువంటి అవినీతి కేసుల్లో ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుంది, కాబట్టి అతను అధికారం కోల్పోతే ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుందని, ప్రస్తుతం రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకత తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శనాస్త్రాలు స్థాయిని పెంచుకుంటూ వెళ్ళడం, ఆవిడని ఎంత కంట్రోల్ చేయాలని చూసినా సరే ఆవిడ మరింత పదునుగా సబ్జెక్ట్ పరంగా కూడా విరుచుకుపడడంతో ప్రజలందరూ కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులందరూ కూడా ఆవిడ మాట్లాడే మాటల్ని, ఆవిడ చెప్పేటటువంటి సబ్జెక్ట్ని కూడా అర్థం చేసుకుని వాస్తవాలను గ్రహించి జగన్పై పూర్తి వ్యతిరేకతతో ఉన్నారు అనేది వాస్తవం అని చెప్పి, సో కాబట్టి ఇట్టి పరిస్థితుల్లో నీ సపోర్ట్ నాకు కావాలి, నువ్వు నా తరపున ప్రచారం చేయాలి అని కోరడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ విజయమ్మ అనేది ఒక వార్త. అదేవిధంగా దానికి అంటే ఇతను ఏ రకంగా ఇతను ఆస్కార్ లెవెల్ మనకు తెలిసిందే కదా, అయితే దానికి వైఎస్ విజయమ్మ గారు సరే అని చెప్పినట్టు కూడా ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. ఈ విషయం షర్మిల గారికి తెలియడం, షర్మిల గారు అలా కుదరదు, అలా చేయడం కుదరదు, అతను నాకు చేసిన ద్రోహం అలాంటిది, నువ్వు ఎలా వెళ్తావు అని మాట్లాడితే తప్పనిసరి పరిస్థితి అని చెప్పేసి వైఎస్ విజయమ్మ గారు చెప్పారు అనడం, ఏదైతే రాబోయే ఎన్నికల్లో వైఎస్ విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి తరపున మళ్ళీ ఎన్నికలకి ప్రచారానికి సిద్ధంగా ఉన్నారు అనే ఒక వార్త అయితే, అది ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు కానీ ఒక వార్త అయితే మాత్రం స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఆ అవసరం కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే సొంత చెల్లెలు అన్నపై యుద్ధం ప్రకటించిన తర్వాత ప్రతిపక్ష పార్టీల కన్నా ఈ ప్రభావం, షర్మిల గారి ప్రభావం జగన్మోహన్ రెడ్డి పైన చాలా తీవ్రత ఉంది కాబట్టి, సో ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ విజయమ్మ గారిని ఆంధ్రప్రదేశ్ రాజకీయ ప్రచారంలోకి తీసుకురావడం ఇది ఒక ఎత్తుగడ కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకొస్తారు అని కూడా, తీసుకురారు అనే దానికి కూడా అవకాశం లేదు. ఖచ్చితంగా తీసుకొస్తారని మనం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి అంత దానికి కూడా వాళ్ళు వెనకాడరు. సో ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో తీసుకురావడం జరుగుతుంది అనేది కన్ఫర్మ్ అయింది. సో చూద్దాం రాబోయే రోజుల్లో వైఎస్ విజయమ్మ గారు మరి జగన్మోహన్ రెడ్డి తరపున ప్రచారం చేస్తూ ప్రజలకి ఏం సందేశం ఇస్తారు, ఈ 4.5 సంవత్సరాల పరిపాలనలో ఈవిడ తెలంగాణ ఎందుకు వెళ్ళిపోయింది, ఇక్కడ ప్రజల్ని ఎందుకు వదిలేశారు అనే విషయాన్ని దానికి ఏం సమాధానం చెప్తారు, దాన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు, వైఎస్ఆర్సీపీ కేడర్ ఎలా రిసీవ్ చేసుకుంటారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎలా రిసీవ్ చేసుకుంటారు. ఇక్కడ విజయమ్మ గారి మాటకి రాష్ట్ర ప్రజలు కానీ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ అభిమానులు కానీ వైఎస్ విజయమ్మ గారిని రిసీవ్ చేసుకుంటారా లేకపోతే షర్మిల గారిని రిసీవ్ చేసుకుంటారా, ఎవరి పక్షాన రాజశేఖర రెడ్డి గారి అభిమానులు నిలబడిపోతున్నారు అనేది వేచి చూడాల్సిన పరిస్థితుల్లో ఉంది ప్రస్తుతం.